మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ఊరు వెలపల ఊరి వెలుపల యేసు ప్రభు వారు సిలువలో మన కోసం మరణించారు. మనలను బ్రతికించడానికి ఆయన సిలువలో మరణం చెందారు. మరి లోపల ఉంటే మనం నిజంగా మనం లోపల ఉన్నట్లయితే, దేవుణ్ణి మన లోపల చేర్చుకుని దేవునిలో దేవుణ్ణి మనలో చేర్చుకున్నట్లయితే మనం ఏమవుతాం? మనం నిత్య జీవంలో ఉంటాం. దేవుణ్ణి ఎరగకుండా, దేవుణ్ణి తెలుసుకోకుండా ఉన్నవారు నిత్య నరకంలోకి పాత్రులు అవుతారు కదా. మరి కాబట్టి మరి నిత్య నరకానికి వెళ్దామా, నిత్య జీవంలోనికి వెళ్దామా? నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే నిజమైన దేవుణ్ణి మనము తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మరి అదేవిధంగా యేసును నమ్మిన వాళ్ళంతా రక్షణ పొందుతారు. యేసుని నమ్మని వారు రక్షణ లేకుండా మరి జీవంలో చేరలేరు. చూడండి, జీవంలోనికి చేరలేరు. నిత్య జీవం కావాలా, నిత్య నరకం కావాలా అనేది మనమే మనమే నిర్ణయించుకోవలసిన వారమై ఉంటున్నాం. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి కాబట్టి రమ్ము ప్రియుడా ప్రియుడు.